Hello everyone, welcome back to minivlog. ఈ కొబ్బరిలో మరుగుతున్న వాటర్ గురించి ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ ఈ వాటర్ గురించి అయితే తెలియని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే ఈ వాటర్లో గ్రీన్ కలర్గా మసులుతున్నాయి కదా, ఈ వాటర్ ఏంటంటే బాలింతల కోసం వాయిలాకు తక్కలాకు వేసి వేడి వేడిగా మరిగిస్తారనమాట. సో ఈ వాటర్ని బాలింతలకు 21st వరకు పోస్తారనమాట. అండ్ అలాగే వేపాకు, పసుపు, నూనె ఈ మూడు మిక్స్ చేసి ఒంటికి పట్టించి ఈ వేడి నీళ్ళతో వాళ్ళకి స్నానం అయితే పోస్తారు, వంతులుగా పోస్తారనమాట. అండ్ ఆ తర్వాతకి చిన్నపిల్లలకి, పుట్టిన పిల్లలకి ఉంటుంది కదా, వాయిలాకు కాకుండా వాళ్ళకి దొండాకు, పసరాకు రెండు రసం రాసి ఒంటికి రాసి మంచిగా మర్దన చేసిన తర్వాతకి ఈ వేడి వాటర్ తోటైతే వాళ్ళకు కూడా వంతులుగా ఈ వాటర్ అనేది పోస్తారనమాట. ఇలా పోయడం వల్ల వాళ్ళ ఒంటికి బలం వస్తుందని చెప్తారు. సో 21 వరకు బాలింతలకు అలాగే పుట్టిన బిడ్డలకు కూడా ఈ వాటర్ తోటి వంతులుగా స్నానం అయితే పోస్తారనమాట. సో ఈ వీడియో తెలియని వాళ్ళకైతే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి.